హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజైతే వాతావరణం చల్లగా ఉంది, వర్షం అయితే పడింది. ఉదయం నిద్ర లేచినప్పుడైతే వర్షం లేదు, కానీ తర్వాత కాసేపటికైతే వర్షం వచ్చింది. వాతావరణం ఎలా ఉన్నా సరే మన పనులు మాత్రం తప్పవు కదా. ఇంకా వంటగదిలోకి వచ్చి అయితే వంట స్టార్ట్ చేశాను. ఈరోజు టిఫిన్ అయితే అనేక రకాలుగా ఆలోచించాను, ఏం టిఫిన్ చేయాలి ఏం టిఫిన్ చేయాలని. ఇంట్లో పిండి అయితే లేదు, ఇడ్లీ పిండి వేసాను, అదైతే 2-3 రోజులు వచ్చింది, అయిపోయింది. ఇంకా వెంటనే మళ్ళీ ఇంకా ఏం పిండి వేస్తాంలే అని చెప్పి నిన్నైతే పిండికి ఏమి నానేయలేదు. ముందు టిఫిన్ సేమియా ఉప్మా చేద్దాం అనుకున్నాను, కానీ వర్షం పడి వాతావరణం చల్లగా ఉంది కదా, ఇంకా ఉప్మాలు ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి ఇంకా బిర్యానీ అయితే చేస్తున్నాను. ఈరోజు సండే కదా, ఇంకా రైస్లోకి టిఫిన్గా అన్నిటికీ ఉండిద్దిలే అని బిర్యానీ అయితే చేస్తున్నా. ఈరోజు సండే అయినా నాన్ వెజ్ అయితే తీసుకురావట్లేదు, అందుకని బంగాళదుంప కుర్మా చేస్తున్నాను. బంగాళదుంప కుర్మాను బిర్యానీ చేసామనుకోండి, ఇంకా పిల్లలు కూడా గొడవ చేయకుండా ఉంటారు. ఈరోజు నాన్ వెజ్ తీసుకురాలేదని గొడవ చేయరు. కుర్మా కోసం అయితే ముందు బంగాళదుంపలు అయితే పొయ్యి మీద వేసాను. బంగాళదుంపలు ఇంకా 2 చీలికలుగా కట్ చేసి కొన్ని వాటర్ పోసి పొయ్యి మీద అయితే పెట్టాను. ఇంకా బంగాళదుంపలు ఉడికేలోపు ఇంక ఇదిగోండి బియ్యం అయితే కడుగుతున్నాను. బిర్యానీ ఇంకా నార్మల్ రైస్తోనే చేస్తున్నా. ఇంట్లో బాస్మతి బియ్యం ఉన్నాయి, సరుకులు తెప్పించేటప్పుడు 1 కేజీ తెప్పించాను. కానీ ఇంకా ఈరోజు ఎందుకులే, ఉట్టి కుర్మాయే కదా, కుర్మాకి మళ్ళీ బాస్మతి బియ్యం ఎందుకులే, నాన్ వెజ్ తెచ్చినప్పుడు బిర్యానీ వండుకుంటాం కదా, ఇంకా అప్పుడైతే వండొచ్చులే అని చెప్పేసి ఇంకా నార్మల్ బియ్యంతోనే బిర్యానీ చేస్తున్నా. ఇప్పటికే టైం 7 అయింది. ఏం టిఫిన్ చేద్దామా ఏం టిఫిన్ చేద్దామా ఆలోచించుకునేటప్పటికే ఒక అరగంట టైం గడిచిపోయింది. ఈరోజు అసలు ఉదయం కసులు ఊడ్చి ఉదయాన్నే బండ్లు తుడుచుకుందాం అనుకున్నాను. బయట పని అయిపోయిన వెంటనే ఇంకా ఇంట్లోకి వచ్చేసి ముందు ఈరోజు ఇల్లు ఊడ్చుకోవటం తుడుచుకోవటం ఈ పనులు అయితే చేద్దాం అనుకున్నా. కొంచెం లేట్ అయింది అనుకోండి, ఎండ బాగా వస్తుంది కదా, ఇల్లు ఊడవటాలు తుడవటాలు ఆ పనులు చేయాలంటే కష్టంగా ఉంటుంది, చెమటలు ఎక్కువగా వస్తున్నాయి. ఇంకా అందుకని ఉదయాన్నే ఈ పని చేద్దామని ఈరోజు అనుకున్నాను. కానీ అన్నీ మనం అనుకున్నట్టు జరగవు కదా. ఈరోజు వర్షం స్టార్ట్ కావడంతో వాతావరణం చల్లగానే ఉంది, అందుకని ముందు వంట అయితే మొదలుపెట్టాను. ఒక పొయ్యి మీద అయితే పాలు పెట్టాను, ఒక పొయ్యి మీద అయితే బంగాళదుంపలు ఉడుకుతున్నాయి. ఇంకా ఖాళీగా ఉండటం ఎందుకని కూరకు కావాల్సినవి బిర్యానీ చేయడానికి కావాల్సినవి అయితే కట్ చేస్తున్నాను. ఉల్లిపాయలను టమాటా, బిర్యానీలో అయితే ఉట్టి ఒక ఉల్లిపాయ వేస్తాను. ఇంకా కుర్మా కోసం అయితే ఒక టమాటాను ఒక ఉల్లిపాయ సన్నగా ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను. ఎక్కువ మసాలా ఎక్కువ ప్రాసెస్తో ఏం చేయట్లేదు, చాలా సింపుల్గా చేస్తున్నాను. ఉదయాన్నే బిర్యానీ ఎక్కువ మసాలా తిన్నామంటే గ్యాస్ వచ్చిద్ది, గిట్టదు. అందుకని తక్కువ మసాలాతోటి కొంచెం టేస్ట్గా ఉండేటట్టు అయితే చేస్తున్నాను. చికెన్ మొన్న ఈ మధ్య చాలా రోజులు తిన్నాము. మా అక్క వాళ్ళ ఊరు తిరునాళ్ళు వెళ్ళాం కదా, తిరునాళ్ళు వెళ్ళిన రోజు తిన్నాము, తెల్లారి తిన్నాము, ఆ తెల్లారి కూడా తిన్నాము. 3 రోజులు చికెన్ తిన్నాము. ఇంకా అందుకని ఈ వారం అయితే చికెన్ తీసుకురావట్లేదు. ఎప్పుడు వారం వారం చికెన్ అయితే తెచ్చుకోము, 2 వారాలకు ఒక్కసారి తెచ్చుకుంటాము. మొన్న అయితే ఇంకా 3 రోజులు తిన్నాము. ఆ 3 రోజులు తినేసి అందరికి బాగా వేడి చేసి ఇంట్లో వాళ్ళందరికీ చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి. అందుకని ఇంక ఈ వారం అయితే చికెన్ తీసుకురావట్లేదు.
కానీ పిల్లలు ఊరుకోరు కదా, సండే అంటే వాళ్ళకి స్పెషల్గా ఏదో ఒకటి ఉండాలి. అలాంటప్పుడు వాళ్ళకి ఇలాంటివి చేసి పెట్టామనుకోండి ఇష్టంగా తింటారు. మామూలుగా బిర్యానీ కానీ, ఎగ్ బిర్యానీ కానీ, లేదనుకోండి ఎగ్గు కూర కానీ అలా చేసామనుకోండి పిల్లలు సండే స్పెషల్గా మనకు వెరైటీ చేశారని ఫీల్ అవుతారు. వాళ్ళు కూడా గొడవ చేయకుండా ఉంటారు. బిర్యానీ కొంచెం హెల్తీగా ఉండటం కోసం ఇందులో నెయ్యి అయితే వేశాను. నెయ్యి ఎక్కువ వేశాను, నూనె చాలా తక్కువ వేశాను. ఇంట్లో నెయ్యి ఎక్కువగానే ఉంది. నిన్నే మీగడ తీసి నెయ్యి చేశాను కదా, నెయ్యి చాలా ఎక్కువగా ఉంది, అందుకని నెయ్యే ఎక్కువ వేశాను. అచ్చం నెయ్యితో చేసుకుంటే కూడా టేస్ట్ అంత బాగుండదు, కొంచెమైనా సరే మనం ఆయిల్ వేసుకోవాల్సిందే. అందుకని కొంచెం ఆయిల్ అయితే వేశాను. మసాలాలు కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా కదా, నాకు ఉదయాన్నే ఇంకా బిర్యానీ చేయడానికి కూడా కష్టం అనిపించలేదు. చాలా సింపుల్గా అయితే చేశాను. మొదలు పెట్టడమే లేటుగా మొదలుపెట్టాను, 7 అయింది మొదలుపెట్టేటప్పటికి. అయినా కూడా చాలా సింపుల్గా త్వరగా అయితే చేసేసాను. ఎందుకంటే ముందే మసాలా రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది, ధనియాల పొడి వేసి పెట్టుకున్నాను. ఇంకా నేను బిర్యానీలో ఇంతకంటే ఎక్కువ మసాలా అయితే వేయను. బిర్యానీ మసాలా ప్యాకెట్ కూడా ఉంది, కానీ వేయట్లేదు. ఎందుకంటే ఉదయాన్నే తింటున్నాం కాబట్టి ఎక్కువ మసాలా అయితే వేయట్లా. మధ్యాహ్నం లంచ్గా వండుకోవటం అయితేనేమో ఇందులో బిర్యానీ మసాలా కూడా వేసుకుంటాము. ఇంకా ఉదయాన్నే తింటున్నాం కాబట్టి బిర్యానీ మసాలాలు, గరం మసాలాలు అలాంటివి అయితే ఏం వేయకుండా నార్మల్గా సింపుల్గా అయితే చేస్తున్నాను. ఇంక ఇదిగోండి ఎసురు కాగిన తర్వాత బియ్యం అయితే వేసాను, బిర్యానీ అయితే రెడీ అవుతుంది. ముఖ్యంగా ఇందులో వేసుకోవాల్సింది రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటే సరిపోయిద్ది. ఇంకా ఒక పొయ్యి మీద అయితే కూర అయితే ఉడుకుతుంది. ఉల్లిపాయలు, టమాటాలు ఇవైతే ఫ్రై చేస్తున్నాను. ఈ పొయ్యి మంట అనేది ఎక్కువ రాదు, కొంచెం ఈ పొయ్యి మీద ఉండే వంట ఏదైనా సరే చాలా లేట్ అయిద్ది. ఇంకా కూర ఎలాగో మనం సిమ్లో పెట్టే గ్యాస్ వండుకుంటాం కాబట్టి ఈ పొయ్యి మీద పెట్టాను. ఇదైతే ఫ్రై అవుతూ ఉంది. బంగాళదుంపలు కూడా ఉడకబెట్టి పక్కన పెట్టి పొట్టు అయితే తీసాను. ఇంకా వీటిని మెత్తగా అయితే మెదిపేస్తున్నాను. కుర్మాకే కదా, మనం ముక్కలు కోయాల్సిన అవసరం ఉండదు, చేతితో ఇలా మెత్తగా మెదిపేస్తే సరిపోయిద్ది. బంగాళదుంప అయితే నాకు ముక్కలు ముక్కలుగా ఉంటే ఇష్టమే, కానీ పిల్లలు ఎక్కువ ముక్కలు ఉంటే తినరు. వాళ్ళకి కొంచెం గుజ్జు గుజ్జుగా ఉండాలి కూర, ఇంకా అలా ఉంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. పిల్లల కోసం కొన్ని కొన్ని మనం చేయాలి కాబట్టి ఇంక ఇలా మెత్తగా అయితే మెదిపేస్తున్నాను. కుర్మాలో కూడా ఎక్కువ మసాలా ఏం వేయట్లేదు, నార్మల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, ధనియాల పొడి వేసి, ఇంకా ఉల్లిపాయలు, టమాటాలు అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఈ బంగాళదుంప అయితే వేస్తాను. వీటికి సరిపడా ఉప్పు, కారం, పసుపు ఇంకా అవి వేసుకొని కాసేపు ఒక 5 నిమిషాలు ఉడకనిస్తే సరిపోయిద్ది. వర్షం అయితే మరీ అంత ఎక్కువ వర్షం, పెద్ద వర్షం అయితే లేదు, చిన్న వర్షమే. ఇంకా ఈ వర్షం అయితే తగ్గిపోయింది, ఇప్పుడు పడను కూడా పడట్లేదు. ఉదయాన్నే కొంచెం ఏదో లైట్గా పడ్డది. ఇంకా వంట పని అయిపోయిన తర్వాత మన బట్టల పని, అంట్ల పనులు అవి ఉన్నాయి కదా, అవి అయితే చేయాలి. ఇదిగోండి బిర్యానీ అయితే సింపుల్గా ఇలా రెడీ అయిపోయింది. ఎక్కువ మసాలాలో ఎక్కువ హంగామా లేకుండా సింపుల్గా హెల్తీగా అయితే చేశాను. కుర్మా కూడా అంతే సింపుల్గా ఇదిగోండి ఈ విధంగా అయితే చేశాను. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఈ విధంగా గ్రేవీ ఉండేటట్టు అయితే చేశాను. ఈరోజైతే ఇంకా టిఫిన్కి, లంచ్కి అన్నిటికీ కలిపి బిర్యానీ, కుర్మా అయితే చేశాను. టిఫిన్ తిన్న తర్వాతే ఇంకా వేరే పనులు అనేది మొదలుపెట్టాను. ఇంకా అంట్లయితే కడుగుతున్నాను.
ఎంత వానలు వరదలు వచ్చినా సరే మన పనులు అనేవి తప్పవు. ఎంత ఎండలైనా వానలైనా మన పనులు మాత్రం మనకు తప్పవు. ఇంకా వర్షాలు అవి పడ్డప్పుడు మనకు పని అనేది కొంచెం లేట్ అయిద్ది. ఉదయం పూట చాలా నిదానంగా స్లోగా చేస్తాము. మళ్ళీ తర్వాత పనులన్నీ అయిపోయేటప్పటికి కొంచెం లేట్ అయిద్ది, ఎండబడిద్ది. ఇవాళ చల్లగా ఉంది కాబట్టి టైం కొంచెం లేట్ అయినా సరే అంట్లు కడగటానికి ఇబ్బంది లేదు. లేదనుకోండి ఈ టయానికి మాత్రం బాగా ఎండొచ్చింది. ఇప్పుడైతే టైం 9 అయింది. టిఫిన్ అదంతా తిన్న తర్వాత ఈ పని అయితే చేస్తున్నా. చెప్పాను కదా ఈరోజు పనులు కొంచెం లేటుగానే ఉన్నాయి. సరిపేసి ఇంకా బట్టలు కూడా నానబెట్టాను. ఇంకా అంట్లు కడిగిన తర్వాత బట్టలు కడుక్కోవటమే. కొన్ని కొన్ని అంట్లు అయితే రుద్దేసి ఇంకా కొన్ని కొన్ని బకెట్లో నీళ్ళు అయితే పోసి పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకా కొన్ని అంట్లు రుద్దిన తర్వాత కడుగుతాను. అన్నీ అంట్లు రుద్దేదాకా అలాగే ఉన్నామనుకోండి మొత్తం ఎండిపోతాయి, సబ్బు అనేది అంట్లు నిండా కరుసుకుంటుంది. బిర్యానీలో అవన్నీ వండినా అంట్లు తక్కువగానే ఉన్నాయి. బిర్యానీ వండిన గిన్నె అలాగనే ఉంది, కుర్మా చేసిన గిన్నె అలాగనే ఉంది. 2 పూటలకు సరిపడా చేశాను కదా, అందుకని ఆ గిన్నెలు అలాగనే ఉన్నాయి. అందుకని అంట్లు అనేవి కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఎండాకాలం కదా, నైట్ పడుకునేటప్పుడు కూడా చాలా లేట్ అవుతుంది. నైట్ అయితే బాగా చల్లటి గాలి వస్తుందండి. నైటు అన్నం తిన్న తర్వాత కాసేపు బయట అయితే కూర్చుంటున్నాము. నైటు 11 దాకా బయటే ఉంటున్నాము. బాగా చల్లటి గాలి వస్తుంది. ఇంట్లోకి వస్తే ఫ్యాన్ గాలి, కూలర్ గాలి, ఇవి గాలి మంచిది కాదు కదా. బయట అయితే మంచి స్వచ్ఛమైన గాలి అయితే వస్తుంది. అందుకని చాలాసేపు బయటే ఉంటున్నాము. ఇంట్లోకి వచ్చి పడుకునేటప్పటికి 11 అవుతుంది. మళ్ళీ మనకి నిద్ర పట్టేటప్పటికి దగ్గర దగ్గర 12గా వస్తుంది టైం. అందుకని ఉదయం నిద్ర లేచేటప్పటికి కొంచెం లేటే అవుతుంది, 6 అవుతుంది. ఇంకెలాగో పిల్లలకు కూడా స్కూల్ లేదు కదా, ఇంకా స్కూల్ లేదని చెప్పేసి ఇంకా చాలా లేటుగా అయితే పడుకుంటున్నాము. పల్లెటూరులో మాత్రం ఇలా బయట అరుగుల మీద అలాగా కూర్చొని అందరు కబుర్లు చెప్పుకుంటా చాలాసేపు అయితే ఉంటారు. ఇంకా సిటీ నుంచి కూడా కొంతమంది సెలవులకు వస్తుంటారు కదా, ఇంకా వాళ్ళు అందరం కూర్చొని కాసేపు కబుర్లు ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటాము. సిటీలో ఉండే పిల్లలు పల్లెటూరు వస్తారు కదా, వాళ్ళు నైట్ అంతా ఆటలు ఆడుకోవటాలు, పగలు ఆడుకోవడానికేమో ఎండ ఉంటుంది కాబట్టి పిల్లలు బయటికి రారు. నైట్ బాగా చల్లటి గాలి వచ్చింది కదా, ఇంకా పిల్లలు అందరూ ఆడుకోవడానికి వస్తారు. నైట్ అన్నాలు తినేసి వస్తారు. ఇంకా ఒక గంట సేపు అయితే ఆడుకుంటారు. బాగుంటుంది మనకు కూడా బాగా కబుర్లు చెప్పుకుంటా చాలా హ్యాపీగా అనిపించిద్ది. ఇంక ఇలాంటి సెలవులప్పుడు ఎండాకాలంలోనే కదా అందరు కలిసేది. ఇంకా తర్వాత ఎవరి పనుల్లో వాళ్ళు, ఇంకా ఎవరి ఊరుల్లో వాళ్ళు బిజీ బిజీ అయిపోతారు. అంట్లయితే కడిగేసాను. అంట్లు కడిగేసి బట్టలు అయితే ఉతికాను. బట్టలు ఉతికిన తర్వాత ఇంక ఇల్లు మొత్తం నీట్గా ఊడ్చి ఇంక తుడుచుకుంటా వస్తున్నాను. ఫస్ట్ అయితే వంటగది తుడిచాను. వంటగది తుడిచిన తర్వాత ఇంక ఇదిగోండి ఈ గది అయితే తుడుచుకుంటా వస్తున్నా. నీళ్ళల్లో కొంచెం సరిపేసాను. సరుపు నీళ్ళతో అయితే తుడుస్తున్నా. బకెట్ నిండుగా నీళ్ళు అయితే తీసుకుంటాను. ఒక డబ్బాలో నీళ్ళు తీసుకుంటాను. డబ్బాలో నీళ్ళేమో బండ్ల మీద ఇంక ఇలా చల్లుతాను చిలకరించినట్టుగా. ఇంకా బకెట్ నీళ్ళలోనేమో బండ్ల తుడిసే కర్ర జాడిచ్చేసి తుడుస్తాను. ఏ గది తుడిచినప్పుడు ఇంకా ఆ గది తుడవటం అయిపోయింది కదా, అప్పుడు ఇంక ఈ కర్రని జాడిచ్చేసి మళ్ళీ ఇంకో గదిని తుడుస్తాను.
అలా తుడిచామనుకోండి కర్ర అనేది నీట్గా ఉంటుంది, బండ్లు కూడా చాలా నీట్గా ఉంటాయి. ఓన్లీ ఒక్కసారి మనం కర్రను జాడిచ్చి ఇల్లు మొత్తం తుడిచామనుకోండి బండలు అనేవి మురికి మురికిగా ఉంటాయి. ఏ గదికి ఆ గది తుడిచినప్పుడు కర్రను మాత్రం జాడిస్తాను. కొంచెం నీళ్లు జల్లి బండ్లు తుడవాల్సిందే, లేకపోతే బండ్లు అనేవి నీట్గా ఉండవు. ఎందుకంటే ఇవి మొద్దు బండ్లు కదా, ఇంకా కొంచెం నీళ్లు చల్లితేనే మనకు తుడవటానికి నీట్గా వస్తాయి. అదే పాలిష్ బండ్లు అలాంటివి అనుకోండి, నీళ్ళు చల్లకపోయినా కానీ ఈ కర్రతోటి నార్మల్గా తుడిచినా నీట్గా ఉంటాయి. ఈ బండలు మొద్దివి కాబట్టి ఇంకా అలా నీట్గా అయితే ఉండవు, కొంచెం తడి అనేది ఎక్కువగానే ఉండాలి. ఈ గదిలో మాత్రం అన్నీ అడ్డాలే. కుర్చీలు అయితే తీసి మంచం మీద పెట్టాను, కూలరు అవన్నీ ఉన్నాయి కదా. కొంచెం మంచం కింద తుడవటానికి కూడా కష్టంగా అనిపించింది. కింద అయితే కూర్చోవాలి, కూర్చొని తుడిస్తేనే అందిద్ది. వంగున్నా కూడా లాస్ట్ దాకా మంచం అయితే అందదు. తుడిచేటప్పుడు కొంచెం బద్దకిచ్చకుండా నీట్గా తుడుచుకున్నామంటే సాయంత్రం దాకా, మళ్ళీ రేపొద్దున బండ్లు తుడిచేదాకా బండలు అనేవి చాలా నీట్గా ఉంటాయి. మన ఇంట్లో వాళ్ళు కూడా బయటికి వెళ్ళొచ్చి కాళ్ళు కడుక్కుంటారు కదా, అప్పుడు పట్టకి కనుక శుభ్రంగా కాళ్ళు తుడుచుకొని ఇంట్లోకి వచ్చారంటే ఇంకా మురికి అడుగులు కూడా ఉండవు, ఇల్లు కూడా నీట్గా ఉంటుంది. వాళ్ళైతే ఒక్కోసారి తుడుచుకొని వస్తారు, ఒక్కోసారి తుడుచుకోరు, ఒక్కోసారి మనం కేకలేసి చెప్తూ ఉండాలి. ఇంకా అది వాళ్ళ ఇష్టం. మన పని అయితే మనం పర్ఫెక్ట్గా చేసుకోవాలి కదా. ఇంకా ఇల్లు తుడిచేటప్పుడు మాత్రం నేనైతే చాలా నీట్గా అయితే తుడుస్తాను. ఒక్కసారే తుడుస్తాను, ఎందుకంటే రోజు తుడుస్తాం కదా, ఇంకా రోజు తుడిచేటప్పుడు 2-3 సార్లు తుడవటం ఎందుకు, ఇంకా ఒక్కసారే నీట్గా ఏ గదికి ఆ గది కర్ర అయితే జాడిచ్చేసి ఇంకా నీట్గా అదం పెట్టి అయితే తుడుస్తాను. ఇల్లు బయటకైతే మొత్తం తుడటం అయిపోయింది. ఇంకా బయట వరండా ఉంది కదా, అది కూడా తుడుస్తాను. వర్షం అయితే పడ్డది ఉదయం, కొంచెం నీళ్ళు నీళ్ళుగా తడిగా ఉంది. ఇంకా తడి మొత్తం తుడిచేసి గాబుకాడ కడిగాను అనుకోండి, ఇంకా ఇల్లు తుడవటం అయితే ఇంట్లో పని అయితే మొత్తం అయిపోయినట్టే. వీడియో నచ్చితే లైక్ చేయండి.